గడిచిన 4.5 సంవత్సరాల్లో జగన్ గారి ప్రభుత్వ పరిపాలనా విధానం ఏ విధంగా ఉందంటారు?
నమస్తే అండి, నా పేరు ఉదయ్, భారత కమ్యూనిస్ట్ పార్టీ టౌన్ పార్టీ సెక్రటరీని, తిరువూరు. గత 4.5 సంవత్సరాల్లో అనేక రకమైనటువంటి బూటకపు హామీలు ఇచ్చి నేను ఉన్నాను, నేను విన్నాను అనే నినాదంతో ఈరోజు ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో రాగానే దఫాల వారీగా సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు. ఈ రోజున ఎక్కడా మద్యపాన నిషేధం జరగకుండా ఆ మందు అయితే రకరకాల బ్రాండ్లు ఏదైతే వాటిని ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేసి సామాన్య మానవుడికి అందుబాటులోకి లేనటువంటి స్థితిలోకి తీసుకొచ్చాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలని 24 మంది ఎంపీ సీట్లను మనం గెలుచుకుంటే నరేంద్ర మోడీ మెడలు వంచి ఈ రోజున మనం అమరావతి రాజధానిని కట్టుకోవటానికి మనకు వీలు కల్పించే విధంగా చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి 42,000 కోట్ల అక్రమ కేసుల్లో 388 ఛార్జిషీట్లు ఉన్నటువంటి సిబిఐ ఛార్జిషీట్లు అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకు బీజేపీకి పూర్తిగా లాలూచిపడి ఈ రోజున ప్రత్యేక హోదాని సాధించుకోవడంలో పూర్తిగా విఫలమయ్యాడు. అదే ఈ 4.5 ఏళ్లల్లో ఇసుక అక్రమాలు, ఎక్కడా ఇసుక దొరకకుండా ఇసుక కొరతను సృష్టించి చిన్న కూలి పని చేసే వాళ్ళకి, టాపీ మేస్త్రుల కానుంచి ఈ భవన కార్మికుల కానుంచి ఏదైతే వాళ్ళు ఇసుక మీద ఆధారపడ్డారో ఇసుక కొరతను సృష్టించారు. ఆ విధంగా కార్మికులకు నష్టం జరిగింది. దాని మీద పనిచేసుకునేటువంటి టాపీ మేస్త్రులు, వడ్రంగ పనివారు, పెయింటర్లు, ఎలక్ట్రీషియన్లకి పూర్తిగా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా పనులు జరగకుండా పోయినాయి. ఈ రోజున ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం మేము జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తామని చెప్పాడు. ఈ 5 ఏళ్లలో కూడా దగ్గర మనకి ఎలక్షన్ల సార్వత్రికల దగ్గరకు వచ్చినాయి. ఏ సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయలేదు. దానివలన యువత చదువుకుంటున్నారు కానీ ఉద్యోగాలు లేక ఇతర రాష్ట్రాలకి లేకపోతే ఇతర దేశాలకు వలస వెళ్ళిపోయే పరిస్థితి కనపడతా ఉంది. గత 4 నెలల నుంచి వర్షాభావ కారణంగా రాష్ట్రంలో మొత్తం పంట ఎంత ఎండిపోతే ఎక్కడ పంట రైతులను ఆదుకున్న దాఖలాలు లేవు. అదేవిధంగా మొన్న మిచాంగ్ తుఫాను వలన వరి, పత్తి, మిర్చి, ఉద్యానవన పంటలు ఏ అయితే నష్టపోయినాయో వాటికి కూడా జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రంలో 407 మండలాలు ఉంటే 103 మండలాలనే కరువు ప్రాంతాలుగా ప్రకటించారు. అదే మన తిరువూరు నియోజకవర్గానికి వచ్చేసి 14 మండలాలు ఉంటే వాటిని తిరువూరు ఒకటి, గంపలగూడెం మండలాలనే కరువు ప్రాంతాలుగా ప్రకటించారు. పూర్తిగా ఈ రోజున రైతాంగాన్ని కూడా ఆదుకోవటంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది.
అదేవిధంగా చూస్తే మీరు ఇందాక మద్యపానం అన్నారు. మద్యపానం నిషేధం చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఏ విధంగా ఉందంటారు? మద్యపాన నిషేధం చేశారా?
ఈరోజు మద్యపాన నిషేధం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడా జరగలేదు.
మధ్యతరగతి కుటుంబాలు పూర్తిగా నాశనం అయిపోయినాయి. ఈ రోజున కూలీనాలి చేసుకునే వాళ్ళు 500 నుంచి 600 రూపాయలు ఈ రోజున సంపాదించుకుంటుంటే ఈ విపరీతమైన రేట్లు పెంచేసి మధ్యతరగతి వాళ్ళకి చాలా కుటుంబాలు చిన్నాభిన్నమయ్యే పరిస్థితి మన ఈరోజు రాష్ట్రంలో కనపడతా ఉంది. అలాగే ఈ ఏదైతే మన ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధిక విద్యుత్ ఛార్జీలు ఈ రాష్ట్రంలోనే ఈ 8 సార్లు 9 సార్లు ఈ 4.5 ఏళ్లలో విద్యుత్ ఛార్జీలు పెంచాడు. అలాగే పెట్రోలు డీజిలుని నియంత్రించడంలో పూర్తిగా విఫలమయ్యాడు. ఇతర రాష్ట్రాలలో చూసుకుంటే ఎక్కడా లేని హై రేటు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. అలాగే గ్యాస్ బండ సామాన్యుడికి గుదిబండలాగా మారింది. గ్యాస్ బండ రేట్లు తగ్గించడంలో కానివ్వండి, పెట్రోల్ రేటు నియంత్రించడంలో కానివ్వండి, అలాగే నిత్యావసర సరుకులు నియంత్రించడంలో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి విఫలమైనాడు.
మీరు అన్నారు కరెంట్ ఛార్జీలు బాగా పెంచారని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలకి కరెంటు బిల్లు అటాచ్ చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే ముసలివారికి పింఛను కూడా కరెంటు బిల్లు అటాచ్ చేసి చూసి పింఛన్లు ఎగ్గొట్టని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈరోజు రాష్ట్రంలో ఇష్టానుసారంగా ఒక కరెంటు బిల్లు ఇన్ని యూనిట్లు రావకూడదని చెప్పడం, అలాగే ఏసీలు ఉండకూడదని చెప్పడం, ఫస్ట్ సంక్షేమ పథకాలు పెట్టించి ఈ రోజున అమ్మఒడికి కూడా నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూ దానికి తల్లి కొడుకు కూతురు ఎవరైతే ఉంటే బ్యాంకు అటాచ్మెంట్లు చేసి కాలయాపన చేస్తూ ఈ రోజున బ్యాంకుల చుట్టూ తిరిగే పరిస్థితిని అమ్మఒడిని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అలాగే సంక్షేమ పథకాలని కరెంటు బిల్లుని అటాచ్ చేశారు. ఈ రోజున అద్దె ఇళ్లల్లో ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి కాకపోయినా సరే మీరు కంపల్సరిగా ఆ మీటర్ రీడింగ్ ఎవరు ఉందో దాన్ని తీసుకొచ్చి మాకు ఐఏఎస్ సచివాలయంలో సబ్మిట్ చేస్తేనే చేయూత లాంటి ఇలాంటి పెడుతూ ఈ రోజున ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ మోసపూరితమైనవిగా మనకి రోజున తేటతెల్లం అవుతుంది. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు.
రాష్ట్ర ప్రజలు బుద్ధి చెబుతారని మీరు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ 4.5 సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత అభివృద్ధి నేను చేశాను, అదేవిధంగా నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి, మీ ఇంటికి కేజీ బంగారం ఇస్తాను, బెంజ్ కారు ఇస్తానని కూడా చెబుతున్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
మా భారత కమ్యూనిస్టు పార్టీ బస్సు యాత్ర, మా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు బస్సు యాత్ర చేసినప్పుడు రాష్ట్రంలో 26 జిల్లాలు తిరిగితే మొత్తం రోడ్లన్నీ అస్తవ్యస్తంగా చిన్నాభిన్నం అయిపోయి ఉన్నాయి. ఎక్కడ రోడ్లు వేయనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాటలు కోటలు దాటుతాయి కానీ చేతలు గడపకూడని దాటిన పరిస్థితి. ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ రహదారులు సరిగ్గా లేవు. ఆయన చెప్తా ఉన్నాడు 300 కోట్లు రిలీజ్ చేసినాను, ఆయన ఎక్కడ రిలీజ్ చేసినారో దానికి శ్వేతపత్రం విడుదల చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మా తిరువూరులో ఇక్కడ బస్టాండ్ అవుట్ గేట్ నుంచి తోకపల్లి వెళ్ళే రోడ్డు గత 4.5 సంవత్సరాలుగా రోడ్డు అంతా చిన్నాభిన్నమైపోయి గోతులమయమైపోయి కాస్త వర్షం పడితేనే గోతులలో ఈ రోజున ద్విచక్ర వాహనదారులు కింద పడిపడే పరిస్థితి కనపడతా ఉంది. ఒక ఆర్డీఓ సమాధానం ఇవ్వరు, ఒక జడ్పీటీసీ సమాధానం ఇయ్యదు, ఒక ఎంపీటీసీ సమాధానం ఇయ్యడు, ఒక కలెక్టర్ కూడా దీన్ని మేము కలెక్టరేట్లు కూడా దృష్టికి తీసుకెళ్తే మా దగ్గర ఎక్కడ కూడా నిధులు లేవు అని చెప్తా ఉన్నారు. ఈ రోజుల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలకి రోడ్ల సమస్య ఏ విధంగా ఉన్నదో తెలుసు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉన్నదో తెలుసు, ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు. ఈ రోజున బాదుడే బాదుడు అనుకుంటూ నేను విన్నాను ఉన్నానని చెప్పుకొని మోసపూరితమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక మాఫియా చేస్తూ ఉన్నాడు, అలాగే లిక్కర్ మాఫియా చేస్తూ ఉన్నాడు. దోచుకున్న దాచుకోవడానికి తాడేపల్లికి పంపించుకున్నంత శ్రద్ధ రాష్ట్ర ప్రజల మీద చూపించుకుంటే ఈ రాష్ట్రం ఎప్పుడో బాగుపడేది. ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడ పరిశ్రమలు లేవు. మన పరిశ్రమ ఉన్న పరిశ్రమలు కూడా తెలంగాణకు వెళ్ళిపోతూ ఉన్నాయి. అమర్ రాజా బ్యాటరీని దానికి శంకుస్థాపన చేసి భూములు ఇస్తే కుట్రపూరితంగా మోసపూరితంగా దాన్ని ఇక్కడ నుంచి పక్కనున్న తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోయేటట్టు చేసిన ప్రబుద్ధుడు మన జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున తెలంగాణలో అమర్ రాజా బ్యాటరీ కొన్ని వేల కోట్లు సంపాదిస్తూ అక్కడ ట్యాక్స్ కడతా ఉన్నారు. అలా విధంగా కేరళకు సంబంధించిన వ్యక్తి లూలు సూపర్ మార్కెట్ని అతను దుబాయ్లో స్థిరపడిన వ్యక్తి, కేరళలో స్థిరపడిన వ్యక్తి మన వైజాగ్లో కూడా చంద్రబాబు నాయుడు హయాంలో లూలు సూపర్ మార్కెట్కి కొన్ని స్థలాలు, కొన్ని ఎకరాల స్థలాన్ని కేటాయిస్తే జగన్మోహన్ రెడ్డి దాంట్లో అక్రమాలు జరిగినాయి అని చెప్పి ఆ లూలు సూపర్ మార్కెట్ని మన విశాఖపట్నంలో పెట్టనీయకుండా ఈ రోజున అక్కడ ఉన్న దాన్ని కూడా హైదరాబాద్కి తరలించినారు. కేరళ రాష్ట్రంలోని అతిపెద్దదైనటువంటి లూలు సూపర్ మార్కెట్ మన రాష్ట్రంలో తిరుపతి దేవస్థానానికి ఒక రోజు సందర్శకులు 80,000 మంది విజిట్ చేస్తే అంతమంది ఆ మార్కెట్లో విజిట్ చేస్తారు కేరళలో. మరి అటువంటి పరిశ్రమలు, ఉద్యోగాలను కల్పించే పరిశ్రమల్ని రాష్ట్రంలో ఎక్కడ కనిపించిన దాఖలాలు లేవని చెప్పుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మాట్లాడారు, ఎవరు ఎంతమంది వచ్చినా సరే నా వెంట్రుకు కూడా పీకలేరు అన్న జగన్మోహన్ రెడ్డి గారు నేడు వైసీపీ ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడున్న ప్రతిపక్ష నాయకులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని వ్యక్తిగతంగా కానీ పర్సనల్గా కూడా విమర్శలు చేస్తున్నటువంటి వారికి టికెట్లు ఇవ్వటాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అసలు ఈరోజు రాష్ట్రంలో టికెట్లు ఎమ్మెల్యేలు మార్చడం కాదు, అసలు జగన్మోహన్ రెడ్డినే మార్చాలని ప్రజలు అనుకుంటుంటే ఈయన ఎంపీ స్థానాలని స్థానభ్రంశం చేసి ఇక్కడ వాళ్ళని అక్కడ వేయటం, వేరే వాళ్ళని చేయటం, ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అసలు రాష్ట్ర ప్రజలు మాకు జగన్మోహన్ రెడ్డి వద్దనుకుంటే వీళ్ళు టికెట్లు ఎమ్మెల్యేలు మార్చినంత మాత్రం విధంగా అయిపోరు. ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో కూడా చాలా ఫ్లెక్సీలు వెలుస్తూ ఉన్నాయి. స్థానికులకు సీటు ఇవ్వాలి, వలసదారులకు సీటు ఇవ్వద్దని ఎక్కడ చూసినా అయ్యే బ్యానర్లు కనపడతా ఉన్నాయి. ఈరోజు ఆ బ్యానర్లను చూసి సిగ్గు తెచ్చుకోవాల్సిన పరిస్థితి గత 14 ఏళ్ల నుంచి తిరువూరు నియోజకవర్గానికి చేసింది ఏ రాజకీయ నాయకుడు కూడా చేసింది ఏం లేదు. మాకు తెలంగాణ రాష్ట్రమైన పొరుగు రాష్ట్రమైన సత్తుపల్లిని చూసుకుంటే ఈరోజు సిగ్గు తెచ్చుకోవాలి లోకల్ ఉన్న నాయకులు. ఈరోజు మరి ఆ విధంగా టిక్కెట్లు స్థానాలు భ్రంశం చెందినంత మాత్రాన ప్రజలు మార్పు అనేది కోరుకోవటంలో సహజం. కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారు.
మీరు అంటున్నారు తిరువూరు బాగాలేదని. రక్షణ నిధి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టు, ఏ నియోజకవర్గంలో చేయనంత సంక్షేమం నేను మా తిరువూరు చేశాను, అదేవిధంగా గత ఎన్నికల్లో కూడా హామీలు ఇచ్చారు, హామీలన్నీ నెరవేర్చారంటారు, ఈ సంక్షేమాలు చేశారంటారు.
ఈ కొక్కిలిగడ్డ రక్షణ నిధి ఒక చౌడదద్ద మొద్దు నిద్రపోతాడు.
ఈ 10 ఏళ్లలో సార్వత్రికల ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి తిరువూరుకు వచ్చినప్పుడు అదే కొక్కిలిగడ్డ రక్షణ నిధి ఉన్నప్పుడు ఏమేమి హామీలు ఇచ్చినాడో నేను చెప్తా. తిరువూరు నియోజకవర్గానికి 12 మన కాకర్ల ఉన్న పక్కన ఉన్న కాకర్లలో 1200 ఎకరాలలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెడతామని చెప్పినారు. మరి వీళ్ళు ఎక్కడ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టాలో చూపించాలని కోరుతా ఉన్నా. అదే మన తిరువూరులో శీతల గిడ్డంగులను ఏర్పాటు చేస్తా అన్నారు. 4 మండలాలకి హెడ్ క్వార్టర్ తిరువూరు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ కొక్కిలిగడ్డ రక్షణ నిధి శీతల గిడ్డంగులు ఈ 10 ఏళ్లలో ఎక్కడ ఏర్పాటు చేయాలో నేను అడుగుతా ఉన్నా. ఎక్కడ ఏర్పాటు చేసినా వాటిని చూపించాలా. అదేవిధంగా చదువుకునే ఈ 4 మండలాలకి ఈ హెడ్ క్వార్టర్ కాబట్టి విద్యార్థులకు ఐటీఐ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజీ పెట్టిన హామీ ఇచ్చినాడు. వీళ్ళు ఎక్కడ ఐటీఐ కాలేజీ పెట్టారు, ఏ విద్యార్థులను జరిపిస్తున్నారు వాళ్ళని చూపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. కట్లేరు గంపలగూడెం ప్రాజెక్టు ఉంది, బ్రిడ్జి ఉంది. అది బ్రిడ్జి గుడ్డిపోయి దాదాపు 6 సంవత్సరాలు అవుతూ ఉంది. నేను గనక ఈ కొక్కిలిగడ్డ రక్షణ ఇది ఇచ్చిన హామీ ఏంటంటే గంపలగూడెం ప్రజలకి ఆ బ్రిడ్జి కట్టిన తర్వాతనే వెళ్ళి ఓట్లు అడుగుతా అన్నాడు. మరి ఈరోజు బ్రిడ్జి కట్టలేదు, ఏ హోమోహం పెట్టుకుని ఓట్లు అడుగుతానని రక్షణ నిధి గారిని అడుగుతా ఉన్నా. అదేవిధంగా పక్కనున్నటువంటి కట్లేరు ప్రాజెక్ట్ అయితేనేంటి, నూతిపాడు ప్రాజెక్ట్ ఫేజ్ 2లో ఆగిపోయినాయి ఆ ప్రాజెక్టులన్నీ. ఆ ప్రాజెక్టులు కూడా ఎక్కడా జరగల. మరి రాష్ట్రంలో చూసుకుంటే కూడా ప్రాజెక్టులకి ఉన్న అరాకొర ప్రాజెక్టులను కూడా వాటిని రిపేర్ చేయించడంలో కూడా ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ రోజున ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గండ్లకమ్మ ప్రాజెక్టు గత 3 సంవత్సరాల క్రితం వరదలకి గేటు కొట్టకపోతే కమ్యూనిస్టు పార్టీ తరఫున చాలా డిమాండ్ చేస్తూ ఎన్నో నిరసనలు తెలియజేస్తూ మేము ఆ ప్రాజెక్టు గేటు మరమ్మతులు చేయించాలని చెప్తే కాంట్రాక్టర్లు 5గురు వచ్చినా సరే వాళ్ళు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసి భయపడి కనీసం 5 కోట్ల రూపాయలే వ్యయమైనటువంటి గేటును కూడా మరమ్మతు చేయించలేనటువంటి పరిస్థితి. మొన్న మిచాంగ్ తుఫాన్ వల్ల ఇంకో గొడుగు గేటు కొట్టకపోయింది. పూర్తిగా ఏదైతే వ్యవసాయదారు ఆధారిత పరిస్థితి పంటలు ఉన్నాయో పూర్తిగా నాశనం చేసినారు. ప్రాజెక్టులు ఎక్కడా మన ఆంధ్రప్రదేశ్లో కనపడట్లేదు. అదేవిధంగా తిరువూరు నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు కూడా ఏ ఒక్కటి చేయలేదు.